Hi friends, good morning. ఇవాళ బియ్యపు రవ్వ ఉప్మా చేసి చూపిస్తున్నాను చూడండి. శ్రీ లలిత బ్రాండ్ తీసుకున్నాను బియ్యపు రవ్వ. చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో రెండు గరిటెలు నూనె వేసుకోండి. తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు పూర్తిగా ఏగని అవసరం లేదు. పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ, కరివేపాకు అవి కూడా వేసుకోండి. తాలింపులు వేగేటప్పుడు రెండు కలిపి ఈక్వల్గా ఏగుతాయి. ఒక గుప్పుడు పెసరపప్పు తీసుకున్నాను. ఈ ఉప్మాలో పెసరపప్పు వేస్తారండి, అదే టేస్టు. చూడండి, వేసాను. వేసి సన్న మంట మీద వేపుకోవాలి. చూడండి, లేకపోతే త్వరగా పోపులు మాడిపోతాయి. గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, అప్పుడు ఉప్మా కరెక్ట్గా వస్తుంది. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని అది కూడా కొంచెం ఉప్పు వేసుకొని, పెసరపప్పు వేసుకొని, ఒక గుప్పుడు పెసరపప్పు వేసుకొని మరగబెట్టుకోండి. కొంచెం పెద్ద మంట పెట్టండి మరిగేటప్పుడు, వాటర్ మరిగేటప్పుడు. అవి మరిగాక అప్పుడు మనం రవ్వ వేసుకోవాలి. ఇదివరకు మనము బియ్యం కడుక్కొని శుభ్రంగా ఆరబెట్టుకొని మిల్లుకి ఇచ్చుకోవచ్చు. అలా అన్నీ తిరగలుంటే తిరగలతో సన్నగా తిప్పుకొని రవ్వ చేసుకోవచ్చు. ఇప్పుడు బయట షాపుల్లో దొరికేస్తున్నాయి కదండి. నేను కూడా ఇదివరకు అలాగే చేసుకునేదాన్ని. ఇప్పుడు బయట షాపులో దొరుకుతున్నాయని బయట కొనేసుకున్నాను. చూడండి, ఎసరు మరిగింది. ఈ రవ్వ వేసేసుకోవాలి. రవ్వ వేసుకొని మొత్తం కలిపేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకోండి. మంట తగ్గించేసండి. పెద్ద మంట పెట్టుకున్నాం కదా, మంట తగ్గించేసి మూత పెట్టేసుకోండి. అంతే, అదే ఉడికిపోద్దండి. చూడండి, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేయండి. చూడండి, మొత్తం కలుపుకోండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. మొత్తం కలిపి కలిపేసుకోండి. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి, కొంచెం చెమ్మ కూడా ఉంది. మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గిచ్చేసుకోండి. చూడండి, అయిపోయింది. చూడండి, ఉప్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. అంటే ఉప్మా ఎవరికి తెలియదా, ఏమైందో ఉప్మా చూపిస్తుంది అనుకోవచ్చు. చాలామందికి తెలియదండి ఈ బియ్యపు రవ్వ ఉప్మా, కొంతమందికే తెలుసు. అందుకే చేసి చూపిస్తున్నాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ ఈ ఉప్మా చేస్తాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.